ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. ఈ యొక్క వీడియో ద్వారా మా పరిచర్య నిమిత్తం ఒక విన్నపాన్ని మీకు చేయడానికే ఈ వీడియోలో మీ ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క విన్నపం ఏంటి అంటే, నేను చేస్తున్న ఈ మూడు పరిచర్యల్లో వెంటూరు గ్రామంలో మరి నూతనంగా మందిరం కన్స్ట్రక్షన్ ప్రారంభించామని ఒక వీడియో మీకు పోస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ యొక్క మందిరం మరి పునాది కట్టిన తర్వాత కూడా పునాది వరకు ఈ మందిరం రావటం జరిగిందని కూడా మరొక వీడియో ద్వారా మీకు తెలియపరచడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి మరి పునాది వేయడమే కాదు, ఓపెన్ స్లాబ్, స్తంభాల మీద స్లాబ్ వేయడానికి కూడా దేవుడు ఉన్నతమైన కృప చూపించాడు. నవంబర్ నెలలోనే ఈ స్లాబ్ కూడా పూర్తి అవ్వడం జరిగింది. అయితే మందిరం విప్పిన దగ్గర నుంచి కూడా ఆరాధన పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది, మరి టెంట్లు వేసుకుని జరిపించుకోవడం అనేది చాలా ఇబ్బందికర పరిస్థితులు అనేది మేము ఎదుర్కొన్నాం. వర్షాకాలం చాలా ఇబ్బందులు పడ్డాం ఆరాధన విషయంలో. అయినప్పటికీ కూడా దేవుని కృపను బట్టి నవంబర్ ఫస్ట్ వీక్ కల్లా మరి స్లాబు, ఓపెన్ స్లాబు వేసుకున్నాం. వేసుకున్న తర్వాత అప్పటి నుంచి కూడా ప్రతి ఆదివారం, శుక్రవారం ఇతర ఇతర ప్రార్థనలన్నీ కూడా ఈ యొక్క ఓపెన్ స్లాబ్లోనే, అంటే చుట్టూరు గోడలు లేవు, కేవలం ఈ గోడలకి ఒక క్లాత్, ఆ రెండు పక్కల క్లాత్ కట్టి ఆ మధ్యలో వర్షిప్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ శీతాకాలం అంతా కూడా ఇలాగే ఓపెన్ స్లాబ్లోనే మరి నైట్ ప్రార్థనలు కానీ పగల ప్రార్థనలు కానీ చేసుకోవడం జరిగింది. అయితే ఇది ఇలాగే ఉండిపోవడం వల్ల కొంచెం ఆరాధనలకి ఇంకా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి చుట్టూ గోడలు కూడా పూర్తి కావాలని మేము ఆశిస్తూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క మందిరానికి చుట్టూ గోడలు, గుమ్మాలు, తలుపులు, ఇతరితర ఇంకా చాలా వర్క్, ఫినిషింగ్ వర్క్ చాలా ఉండిపోయింది కనుక దయచేసి ఈ యొక్క వీడియో చూస్తున్న సహోదరి సహోదరులు క్రాంతి గాస్పెల్ టీవీని వీక్షిస్తూ మరి ఈ Kranthi gospel TV ద్వారా మరి అనేక రకాలుగా మేము బలపడుతున్నాము అని చెప్పిన వారు, అలాగే నూ కొత్తగా మరి ఛానల్ చూస్తున్న వారు అందరికీ కూడా ఈ ప్రత్యేకమైన విన్నపాన్ని మేము తెలియపరచుకుంటూ ఉన్నాం. ఈ యొక్క మందిరం ఈ చుట్టూ గోడలు, అలాగే ఫినిషింగ్ వర్క్, గుమ్మాలు, అలాగే తలుపులు, మొత్తం టోటల్ వీటన్నిటికీ చాలా విపరీతమైన ఖర్చు ఉంది కనుక ఆర్థికంగా మరి ఈ పనంతా చేసుకునే అంత అవకాశం ఇప్పుడైతే మాకు కనిపించట్లేదు. కాబట్టి వీలైతే ఈ యొక్క మందిరం యొక్క కన్స్ట్రక్షన్ విషయంలో ఇంకా మిగిలిపోయిన పెండింగ్ వర్కుల విషయంలో మరి మీరంతా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ, ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ యొక్క మందిరం విషయంలో ఆర్థికంగా కూడా మీ చేయూతని సహాయాన్ని మీరు పంపించాలని ప్రేమపూర్వకంగా ఈ విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మేము కడుతున్న ఈ దేవుని మందిరం విషయంలో గతంలో మరి ఎవరైతే కొద్దిపాటి సహాయాన్ని మాకు పంపించారో వారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, ఇంకా మిగిలి ఉన్న పెండింగ్ వర్క్ విషయంలో కూడా మరి ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా ప్రార్థించి వీలైతే మీ యొక్క సహకారాన్ని కూడా మాకు అందించాలని ప్రేమపూర్వకంగా ఈ యొక్క విన్నపాన్ని తెలియపరచుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.